సింగరేణి కార్మికుని బిడ్డగా, సింగరేణి కార్మికుడిగా కార్మికుల కష్టాలు తెలిసిన నాయకుడు కొప్పుల ఈశ్వర్ అని మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ గాదం విజయానంద్ ఆధ్వర్యంలో నలభై నలభై ఒకటవ డివిజన్లో మాజీ మంత్రి, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపు కోసం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి కోరుకంటి చందర్ ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం కోరుకంటి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. సింగరేణికి షాపింగ్ కాంప్లెక్స్ కావాలని స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న సింగరేణి క్వార్టర్లను తొలగించడం దుర్మార్గమైన చర్య అని ఖండించారు. ఓట్లు వేసి గెలిపించిన ప్రజల ఇండ్లను కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సింగరేణి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ స్కీములు ఏర్పాటు చేసి యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే రామగుండంలో మెడికల్ కళాశాల ఏర్పాటు జరిగిందన్నారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ఏ ఇంటికి పోయినా ఏ గడపకు పోయినా కూడా ప్రతి ఒక్కరి నుంచి వెళ్ళి ఒకటే మాట వస్తూ ఉన్నది, మేము ఎమ్మెల్యే ఎన్నికలలో మోసపోయినాం, ఐదు నెలల్లో మనల్ని ఏ విధంగా పరిపాలన చేసిండ్రో మేము ఐదు నెలలు వాళ్ళ పరిపాలన కూడా కల్లార చూసినాం. పదేండ్ల పాటు కేసీఆర్ పాలన చాలా గొప్పగా ఉండే, ప్రగతి వైపు వెళ్ళే సమైక్య పాలనలో జరిగినటువంటి నష్టాన్ని అంతా కూడా కేసీఆర్ గారు ప్రతిదీ కూడా ఎలా ఆకలి చావులు లేకుండా, ఆత్మహత్యలు లేకుండా ప్రతి ఎకరానికి నీళ్లు అందించి రైతులను రాజులుగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఆనాడు పరిపాలనను ఈ ఐదు నెలల పరిపాలన చూస్తే ఇలా మేము తప్పకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది మేము కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంలో పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలలో మేము తప్పకుండా కాంగ్రెస్కు బుద్ధి రావాలంటే, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటే తప్పకుండా పోరాటం చేసేటువంటి పార్టీ, ప్రశ్నించేటువంటి గొంతుక కొప్పుల ఈశ్వరన్నను గెలిపించినట్టయితే మా పక్షాన నిలుచుంటాడు, మా పక్షాన కొట్లాడతాడని ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంటింటికి గడప గడపకు వెళ్ళినప్పుడు చెప్తున్నటువంటి సందర్భం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఇరవై ఆరు వేల మంది కార్మికులు, సుమారు రెండు లక్షల పైచీలకు ప్రభావితం చేసేటువంటి వాళ్ళు, ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్టు కార్మికులు, వాళ్ళొక రెండు లక్షల మందికి ప్రభావితం చేసేటువంటి వాళ్ళు. ఈ ప్రాంతంలో సుమారు ఐదు లక్షల మంది యొక్క సింగరేణి సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక కార్మికుని బిడ్డ, కార్మికుని కార్మిక నాయకుడు, కార్మికుడు పోటీ చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో మేము కొప్పుల ఈశ్వరన్నను గెలిపించుకుంటామని కార్మిక వర్గం అంతా ఏకతాటిపైన ఉండి ఇలా ప్రచారం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఆనాడు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి విధానాలు, మోసపూరితమైనటువంటి ప్రకటనలు ఇక్కడ ఏదైతే ఆ ఎన్నికలలో గడప గడపకు వెళ్ళి ఏడ్చి మాకు ఓటు వేయాలని చెప్పినటువంటి ఈ యొక్క నాయకులు ఈరోజు ప్రజలను ఏడ్పిస్తూ ఉన్నారు. ఈ విధానం సరి అయింది కాదు. ఓటేసినటువంటి ప్రజలతోని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. మళ్ళీ ఈ ఎన్నికలు రాగానే ఆర్ఎస్సిఎల్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇటువంటి భాగోతాలన్నీ కూడా బంద్ చేయండి. ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని గెలిపించినటువంటి ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి.
ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మొగిలి కొంకటి లక్ష్మణ్, కొంకటి వెంకటేష్, శనిగరపు వెంకటేష్, మైసమ్మ, మొగిలి పల్లె చిన్నరాజయ్య, పల్లె పెద్దరాజయ్య, పల్లె రమేష్, చింటూ, ఇరువురాల రమేష్, నారదాస్ మారుతి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.